ప్రపంచ శాంతిని కాపాడాలి, చరిత్ర అధ్యాపకులు కె ప్రవీణ్ రెడ్డి. ప్రస్తుతం ఉన్న సంక్షోభ సందర్భంలో ప్రపంచ శాంతిని కాపాడాలని నకిరేకల్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల చరిత్ర అధ్యాపకులు కె ప్రవీణ్ రెడ్డి అన్నారు. నేడు నాగార్జున ప్రభుత్వ కళాశాల చరిత్ర విభాగంలో ఆయన విస్తృతోపన్యాసం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఐక్యరాజ్య సమితి అంగాలు, విజయాలు మరియు ప్రపంచ శాంతిని కాపాడుటలో ఐక్యరాజ్య సమితి పాత్రపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ప్రపంచ శాంతిలో ఐక్యరాజ్య సమితి పాత్రని ఉదాహరణలతో విద్యార్థులకు తెలియజేశారు. ఐక్యరాజ్య సమితి విజయానికి మరియు ప్రపంచ సమస్యల పరిష్కారానికి భారతదేశం కీలక పాత్ర పోషిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో చరిత్ర విభాగం అధ్యక్షులు డాక్టర్ భట్టు కిరీటం, ఉపన్యాసకులు ఎన్ కోటయ్య, డాక్టర్ ఆదే మల్లేశం, ఇతర అధ్యాపకులు చంద్రయ్య, హబీబ్, డాక్టర్ అంకుష్, జె దినేష్, ఎం వెంకటరెడ్డి, షేక్ హస్రత్ బేగం, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.